హలో అండి, నమస్తే. Welcome back to our channel princess chitti thalli. Chitti thalli స్కూల్లో బోనాల సెలబ్రేషన్ అండి. అందుకని చెప్పేసి చిన్న బిందెకు మేము గిఫ్ట్ ప్యాక్ కవర్స్ తీసుకున్నామండి. గోల్డ్ అండ్ రెడ్లో తీసుకొని చిన్న రిబ్బన్ లాగా కట్ చేసి బిందెకు మొత్తం పేస్ట్ చేసామండి. చాలా బాగా వచ్చింది. ఎందుకు ఇలా చేయడం, పసుపు కుంకుమలాగా బోనంలాగానే చేయొచ్చు కదా అనుకుండొచ్చు మీరు. కానీ చిన్నపిల్లలు కదా అండి, వాళ్ళ చేతికి వాళ్ళంతటా వాళ్ళు ఏమన్నా అంటించుకుంటే ఏం కాదు. ఇది పట్టుకోమ్మా ఇలా బిందె ఎత్తుకో అని చెప్పినామనుకోండి, ఆ కుంకుమ పసుపు అంటింది అనుకోండి, ఇంకా అసలు మామూలుగా ఉండదండి, అల్లరి ఏడ్చేస్తుంది. అందుకని చెప్పేసి తను ఎత్తుకున్నప్పుడు చూసి ఆనందించడానికి మా కోసం మేము చేస్తున్నామండి. ఇది చాలా చాలా బాగా వచ్చిందండి. చాలాసేపు కష్టపడింది అమ్మ అయితే. ఇది వీడియో కోసమే కాదండి, మా బాబు చిన్నప్పుడు కృష్ణుడి గెటప్ వేయడానికి కృష్ణాష్టమికి కూడా మేము కిరీటం అవన్నీ కంకణాలలాగా ఉంటాయి కదండి సైడ్కి, అవన్నీ మేమే రెడీ చేసామండి. ఇదే విధంగా ఈ రిబ్బన్ లాగా కట్ చేస్తుంది కదా, అలాగా స్లైస్ మొత్తం నాన్న కట్ చేసి ఇచ్చాడు, అమ్మ పేస్ట్ చేసేసింది. ఇలా అందరం కలిసి చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. బోనం పైన పెట్టడానికి చిన్న కుండలాగా మళ్ళీ ఇంకొకటి పెడతాం కదండి, దాన్ని కూడా డెకరేట్ చేసింది అమ్మ ఇలాగా మొత్తం.
స్ట్రైట్గా పెట్టలేమ్మా. ఉండు,
తల్లితే
తీసుకోపో చిన్నది, స్మాల్ వన్ తీసుకో.
ఇది నీకు, ఇది నాకు. ఇది నీకు, ఇది నాకు.
సరే ఇటు మళ్ళీ
అట్లా ముందు అట్లా ముందు అదే పెడతా, ఉట్టిగా పెడతా.
జస్ట్ ఇట్లా అట్లా ఇటు అన్నావు, ఇటు అన్నావు.
పట్టుకో.
Very good. Wow, మన ఎంత బాగుంది.
నీకొకటి, నీకు.
సరే, నాకొకటి నీకొకటి.
ఫస్ట్ నువ్వు పెట్టుకున్న తర్వాత అమ్మమ్మ.
నువ్వు పెట్టుకున్నాక నేను పెట్టుకుంటా, నువ్వు పెట్టుకున్నాక నేను పెట్టుకుంటా.
సరే పెట్టుకో. వేదా అమ్మమ్మ ఎట్లా రెండు అంటాయి, ఇచ్చే ఇచ్చే ఇట్రా
సరే, ఇప్పుడు రెండు పెట్టుకో. రెండు పెట్టు. ఇక్కడ రా, ఇక్కడ రా, కమ్.
పెట్టుకో. ఇటు అన్నావు బేటా, ఇదా
నాది ఉల్టా ఉన్నట్టున్నది.
రెండు పెట్టుకో.
స్వస్తి స్వస్తికి.
Wow, very nice.
అలా మా నాన్నగారు కూడా చాలా హెల్ప్ చేశారండి. కానీ ఆ వీడియో మొత్తం రికార్డ్ అవ్వలేదండి, మేము చూసుకోలేదు. ఇంకా మొత్తం బిందె మొత్తం రెడీ అయ్యేటప్పుడు కూడా తీసాము, అది రికార్డ్ అవ్వలేదు, అది మిస్ అయిపోయింది. చాలా బాధ అనిపించింది. ఎంత బాగుంది చూడండి బోనం, చాలా చాలా కలర్ఫుల్గా వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళే ముందు బోనం రెడీ అయిపోయింది, దేవుడి దగ్గర పెట్టేశాము. ఇలా వేపాకులతో మొత్తం డెకరేట్ చేసి పెట్టాము. తర్వాత ఇంకా అమ్మ బోనం ఎత్తుతుంది చిట్టి తల్లికి. ఎంత అల్లరి చేసిందో చూడండి. ఆ బ్యాగ్లో పెట్టాలంట ఆ బోనంని, బ్యాగ్ ఓపెన్ చేసి నిల్చుంది అక్కడ. మొత్తానికి బోనం ఎత్తుకుందమ్మ అమ్మయ్య.
ఎంత ముద్దుగా ఉంది కదండి అసలు బోనం, ఎంత బాగుంది కదండి, చాలా బాగుంది. మా పాప ఎత్తుకుంది, ఎంత బాగుంది మా క్యూటీ. ఇక నేను తీసుకుంటానమ్మా వెళ్దాం ఇక అని చెప్పేస్తే స్కూల్కి, లేదా అమ్మని మళ్ళీ ఒకసారి ఎత్తుకుంటుందంట. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎత్తుకుంది బోనం. ఇంకా చూడండి స్కూల్కి వచ్చేసామని చెప్పాను కదా. స్కూల్లో చాలా బాగా డెకరేట్ చేస్తారండి. ప్రతి పండుగ సెలబ్రేట్ చేస్తారండి స్కూల్లో. ఇంకా వేపాకుల తోరణాలు అవన్నీ కడతారు.
school
పండుగ సెలబ్రేషన్ చేస్తారండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఆయమ్మ తీసుకొస్తుంది పాపని, ఎత్తుకొని ముద్దు చేస్తారండి. టీచర్స్ కూడా ఉన్నారు పక్కన. ఇంకా అక్కడిక్కడ తిరుగుతూనే ఉందంట ఆ రోజు.
పిల్లల
అందరినీ కూర్చోబెట్టి మంచిగా ఈ పండుగ ఎందుకు వస్తుంది, ఇలాగా ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి ఇలా అని చెప్పేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఏ పండుగకి ఆ పండుగ సెలబ్రేషన్, ఆ వాతావరణం ఆ స్కూల్లో తప్పకుండా ఉంటుంది. మామిడాకుల తోరణాలు కూడా కడతారండి. చెల్లి వీడియో తీస్తుంది, దండ పెట్ట అంటే పెడుతుంది. పిల్లలందరూ చాలా క్యూట్ క్యూట్గా మంచి రెడీ అయ్యి వచ్చారండి. రోజు యూనిఫామ్లో వస్తారు కదా, ఆ రోజు ఇంకా చాలా బాగా అనిపించింది. గల్లు గల్లు నడుస్తున్నారు పిల్లలందరూ. school గ్రూప్లో ఫొటోస్ వచ్చాయండి ఈవినింగ్. మిగతా స్టూడెంట్స్కి కూడా chitti thalli bonam ఎత్తి ఫొటోస్ తీస్తారండి టీచర్స్. ఇంకా అన్ని ఫొటోస్ చూడగానే చాలా హ్యాపీ అనిపించింది అమ్మకి కూడా. ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా ఇంకా ఫోటో ఎప్పటికీ ఉంటుంది కదండి, ఎవరి పేరెంట్స్ అయినా ఉంచుకుంటారు కదా, అందుకని చెప్పేసి చాలా హ్యాపీ అనిపించింది. బోనం కూడా చాలా గోల్డ్ కలర్లో ముద్దుగా అట్రాక్టివ్గా ఉంది కదా అండి, అందుకనే మేబీ టీచర్స్ కూడా తీసుంటారు. కష్టపడినందుకు మేము అలా తీసుకున్నందుకు చాలా హ్యాపీ అండి మేము కూడా.
అమ్మ చేసింది బాగుందా?
Thank you.
Thank you. చూడండి నా బోనం, చూడండి నా బోనం.
chitti thalliకి కూడా ఈ బోనం చాలా నచ్చిందండి. గోల్డ్ కలర్లో ఇలా మంచి అట్రాక్టివ్గా ఉంది కదా. ఇంటికి వచ్చాక కూడా వాళ్ళ నాన్నకి చెప్తుంది, నాన్న ఎంత బాగుంది కదా, గోల్డ్ కలర్లో ఉంది కదా, ఎంత బాగుంది కదా అని చెప్పేసి. చాలా చాలా thank you so much అండి వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.